నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. జాతీయ సేవా పథకం హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల శీతాకాల శిబిరం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో నిర్వహిస్తున్న ఎన్ఎస్ఎస్ శీతాకాల శిబిరం గురువారం రోజుకు ఆరవ రోజు చేరుకుంది. నేడు శీతాకాల శిబిరంలో సాహస స్వచ్ఛంద సంస్థ సహకారంతో విద్యార్థులంతా కలిసి తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేయడం, ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ అనే అంశంపైన గ్రామంలో తిరుగుతూ గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ సంచులు వద్దు, బట్ట సంచులే ముద్దు అని, పర్యావరణాన్ని కాపాడడం మనందరి బాధ్యత అని, బట్ట సంచులు వాడదాం, నేల తల్లిని కాపాడదామంటూ విద్యార్థులు చేసిన నినాదాలు గ్రామ ప్రజలను ఆకర్షించాయి. గ్రామ సర్పంచ్ శ్రీమతి జంగ శిరీష రమణారెడ్డి గ్రామంలో పారిశుద్ధ్యం, పరిశుభ్రత అనే అంశాలపైన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కలిగిస్తున్న అవగాహనను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జాతీయ సేవా పథకం programme officer doctor B Indira Nainadevi, సాహస స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు సంపత్, వినీత్ కుమార్, అధ్యాపకులు డాక్టర్ బాలరాజు, కుమారస్వామి, రాజరాజ్యలక్ష్మి, గ్రామ ప్రజలు మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
వద్దు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు. సంరక్షణ, పర్యావరణ సంరక్షణ, పర్యావరణ సంరక్షణ. ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు. చేసి మున్సిపల్ సిబ్బందికి లేదా పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. పాలిథిన్ కవర్స్ ని, ప్లాస్టిక్ వస్తువులను వాడవద్దని కోరుతున్నాము. పర్యావరణ సంరక్షణకు సహకరించండి. వద్దు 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 వద్దు, ప్లాస్టిక్ సంచులను.
సుందరగిరి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ డిగ్రీ కాలేజ్ వారు, హుస్నాబాద్ గౌడ్ డిగ్రీ కాలేజ్ వారు ఎన్ఎస్ఎస్ వింటర్ క్యాంప్ సెవెన్ డేస్లో భాగంగా ఈరోజు ఆరో రోజు. ఈరోజు ఈ కార్యక్రమంలో తడి చెత్త, పొడి చెత్త గురించి అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో గ్రామ ప్రజలందరూ కూడా తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి వేసి ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించి సాధ్యమైనంత వరకు బట్ట సంచులను వాడి పర్యావరణాన్ని కాపాడుకుందాం.
వద్దు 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 వద్దు, ప్లాస్టిక్ సంచులు వద్దు.